ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2026 జనవరి 12వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 90వ అధ్యాయం 12వ వచనం. మాకు జ్ఞానహృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. దినములను లెక్కించు జ్ఞానమును మాకు నేర్పుము అని హృదయమును కుమ్మరించి ప్రార్థించిన మోషే. మోషే గొప్ప ప్రార్థనా వీరుడు. అతడు 2 పర్యాయములు 40 దినములు సీనాయి కొండ ఎక్కి అన్నపానములు లేకుండా దేవుని సన్నిధానములో నిలిచి ఉండి 10 ఆజ్ఞలను పొందగలిగాడు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలిగాడు. దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడని, మనుష్యులందరిలో సాత్వికుడు అని మంచి సాక్ష్యాన్ని పొందగలిగాడు. ఆయన ప్రార్థన ప్రాముఖ్యమైనటువంటిదిగా మనకు కనబడుతూ ఉన్నది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దినములను లెక్కించు జ్ఞాన హృదయము కొరకు మోషే ప్రార్థించగలిగాడు. భూమి మీద అతడు ఎంతకాలము జీవించునన్నదే రహస్యంగా ఉండిపోయాది. లోకము ఎప్పుడు ముగియును, ఎప్పుడు క్రీస్తు మరలా ఈ లోకానికి వచ్చును, ఆ దినములను తెలుసుకునే జ్ఞానం ఎవ్వరికి కానీ లేనే లేదు. గమనించవలసిన విషయం, దినములను లెక్కించు జ్ఞానం మనకున్న ఎడల ప్రతి క్షణమును మనము వాడుకునేవారము. దినములు చెడ్డవి గనుక సమయాన్ని మనం పోనీయక సద్వినియోగం చేసుకోవాలని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మనిషి యొక్క జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. మనం బ్రతికి ఉన్నట్లుగానే దేవుడు మనకు సమయాన్ని ఇచ్చినప్పుడే మన జీవితంలో అంతరంగ పరివర్తన కావాలి అంటే పరివర్తన చెందాలి. పరివర్తన చెందినప్పుడు మనం దేవుని యొక్క వాక్య ఆధారాన్ని బట్టి ఆయన చిత్తం మన పట్ల ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్ణముగా జరిగించే వ్యక్తులుగా మనం ఉండాలి.
మన వెనుకటి జీవితంలో ఎన్ని సంవత్సరాలు మనము జీవించగలిగితేమో ఇక ముందు అన్ని సంవత్సరములు నేను జీవించగలను, ఎక్కువగా కూడా జీవించగలను అనటానికి వీలు లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. అందుకే రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారని దైవవాక్యం మనకు తెలియపరుస్తున్నది. ఆ రోజున యాకోబు కూడా, నేను యాత్ర చేసిన సంవత్సరములు 130, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖసహితమైనవిగా ఉండగలిగాయని తెలియపరచగలిగాడు. దావీదు కూడా, నా దినముల పరిమాణం నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతి వాడును కేవలం వట్టి ఊపిరివలే ఉంటున్నాడని తెలియపరచగలిగాడు. యోబు కూడా అంతే, నా దినములు నేతగాని నాడికంటెను వడిగా గతించుచూ ఉన్నవి, నిరీక్షణ లేక అవి క్షయమైపోవచూ ఉంటున్నవని చెప్పడం మనం చూస్తూ ఉన్నాము. మానవ జీవితం ప్రొద్దున మొలిచి చిగురించి పచ్చిగడ్డితో సమానం. పచ్చగడ్డి కొయ్యబడినట్లు వారికి సంభవించును అని కీర్తన 96లో కూడా మనం చూడగలం. పరిశుద్ధుడైన పౌలు, కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసం దీనిపై ధరించుకొన నపేక్షించుచు దీనిలో ములుగుచున్నాము అని వ్రాస్తూ ఉంటున్నాడు. ఇవన్నీ చూడగలిగినట్లయితే మానవుని యొక్క జీవితం అనేటువంటిది కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే జీవితమని తెలుసుకుని మనం ఈ భూమి మీద దేవుని యందు భయభక్తి కలిగి జీవించే వ్యక్తులుగా మనముండాలి. ప్రతి మానవునికి తాను పుట్టినరోజు తనకు తెలుసు, కానీ అయితే తన మరణదినము ఎప్పుడో మనిషికి తెలియదు. మానవ జీవితం బుడగకు పోల్చుచూ ఉంటున్నాడు. అది ఎంతో చక్కగా కనబడుతుంది, ప్రకాశిస్తుంది. హఠాత్తుగా అది పగిలిపోవడం అనేది జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈ కొద్దిపాటి జీవితంలో మనము చేయవలసిన ప్రాముఖ్యమైన పనులు, బాధ్యతలు ఎన్నో ఉంటున్నాయి. రక్షణ పొందుట మన బాధ్యత అయి ఉంటూ ఉన్నది. గమనించాలి, మనం ఆత్మీయ జీవితాన్ని కొనసాగించడం లేక దాన్ని కాపాడుకోవడం, దేవుడు కోరుకున్నటువంటి ఒక పవిత్రమైనటువంటి జీవితాన్ని మనము జీవించడం, ఇటువంటి దైవత్వానికి సంబంధించినటువంటి దైవ లక్షణాలు ఎప్పుడు మన యొక్క జీవితంలో మనం వాటిని సాగిస్తూ కాపాడుకోవడం జరగగలుగుతుందో, ఈ కొద్దిపాటి యొక్క ఆత్మీయ జీవితమే ఒక రోజున శాశ్వతంగా మనం ఉండేటువంటి పరలోకానికి మనల్ని తీసుకుని వెళ్ళగలుగుతాయన్నమాట మనము మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, నిత్యత్వం అనేది ఒకటి ఉందని, అది అంతము లేనటువంటిది అని దైవవాక్యం కూడా మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. గమనించాలి, భూమి మీద ఒక వ్యక్తి చనిపోతే శరీరం అనేది నేల పడిపోతుంది, ప్రాణాత్మ అనేటువంటిది నిత్యత్వంలోనికి ప్రవేశించగలుగుతుంది. ఈ సత్యాన్ని నువ్వు గ్రహిస్తూ జీవించే వ్యక్తిగా నీవు ఉండాలి. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మా జీవితము ఏపాటిదో తండ్రి మీరు మాకు తెలియపరిచారు. ఏదో ఒక రోజున తనువు చాలించాలి. మాకంటూ పరమందు ఒక నిత్యత్వం అనేది ఉంటున్నదని, అది అంతము లేదని తెలుసుకున్న మా జీవితాలు దేవా దాన్ని సంపాదించుకోవటానికే బ్రతకటానికి కృపను మీరు మాకు చూపమని, మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డ ప్రతి మాటకు విలువ కట్టి జీవించటానికి సాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.